Hello, good morning. This is yours Manori. Present చాలా రోజుల తర్వాత మా మ్యాక్సీ షర్లీ దగ్గరికి వెళ్తున్నాను. దాని రియాక్షన్ ఎలా ఉందో చూద్దామా? Yes, yes, come, come, come. సైలెంట్గా కనుక్కుంటుంది. అమ్మో, చూడండి, అది కనుక్కునేసి, కనుక్కునేసింది చూడండి. మ్యాక్సీ, <laughs> ఓం బంగారు, ఓమే, ఓమే, మా బుజ్జికొన్న, మా బుజ్జికొన్న. ఏం, ఏం రా, ఏం రా వెదవా? పద, పద, పదండి. Come, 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 come. Max, come, Max, come, Max, come, Max, come. బుజ్జినాన్న, బుజ్జినాన్న చూడండి ఎంత హైట్ ఎగురుతున్నాయి చూడండి. ఓం బంగారు, ఓం బంగారు. మ్యాక్సీ, మ్యాచీ, మ్యాచ్ కాడు. I, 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 I. No. Max కాడు, మంచోడు, షడ్లి కాడు. చూడండి అవి ఎంత హ్యాపీ అంటే, ఇంకా మా హస్బెండ్ వస్తే తోసేస్తారు, నేనంటే కొంచెం భయమన్నా ఉంది వీటికి. Maxi, good boy. Sit, sit, Shirley, sit, sit, sit. One, two, sit, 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 Max, sit, Max, sit. Yes, good, good, good boy, good boy. చూడండి అవి ఎంత బాగా నేను సిట్ అంటే సిట్, నో, నో. అవి సిట్ అంటే ఎంత బాగా సిట్ అయ్యాయి. సో నేను వాటికి ఫుడ్, నో, సిట్, సిట్. చూడండి ఎంత బాగా బుద్ధిమంతుల్లా కూర్చున్నాయి, ఎవరి దగ్గర అలా కూర్చోవు. సో వీటికి నేను రస్కులు తెచ్చాను. No, no, sit, sit, sit. No, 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 no. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Come. No. <laughs> So మా మ్యాక్సీ షర్లీలు దాదాపు అంటే ఒక 25 డేస్ అయిందండి నేను వీటిని చూసి. So happy. Good boy, good boy, Max, good boy. Thank you so much and this is yours Manori.